Hi అండి, welcome to my channel. చూస్తుంటే నోరూరుతుందా? ఇది చేపల పులుసు అనుకున్నారా? కాదండి, ఇది అరటికాయ పులుసు. సేమ్ చేపల పులుసు ఎలా చేస్తారో అదే పద్ధతిలో దీన్ని కూడా చేశాను. ఎలా చేస్తారో చూద్దాం రండి. ఫస్ట్ ఉల్లిగడ్డలని పొట్టు తీసుకొని పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని పెంక పెట్టుకొని దాని మీద కచ్చా పెచ్చాగా వేయించుకోవాలి. వేయించిన ఉల్లిగడ్డ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకొని చల్లారనివ్వాలి. అంతలోపు అరటికాయలని చెక్కు తీసుకొని సన్న సన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వెయ్యాలి, లేకపోతే ముక్కలన్నీ నల్లగా అయిపోతాయి. నేను మా పిల్లలు అట్రాక్ట్ కావడానికి చేప ముక్కల్లాగా కట్ చేశాను, లేకపోతే మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు చల్లారిన ఉల్లిగడ్డని పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక మూడు పావుల నూనె పోసుకొని మెత్తగా రుబ్బిన పేస్ట్ని దాంట్లో వేసి ఎర్రగా వేయించాలి. దాంట్లో ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు, గుప్పడంత కరివేపాకు, ఒక మూడు స్పూన్ల కారపొడి, ఉప్పు మన టేస్ట్కి సరిపడేంత, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, మనం నానబెట్టుకు పెట్టుకున్న చింతపండుని మెత్తగా పిసికి దాంట్లో పొయ్యాలి. ఇప్పుడు ఈ గ్రేవీ మరీ చిక్కగా కాదు, మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండాలి. దానికి సరిపడాన్ని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని ఒక పది నిమిషాలు మసలనీయాలి. ఈ మసలే టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ తీసి దాంట్లో వేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనీయాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసి మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పీస్ ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఉడికింది కాబట్టి మన కూర రెడీ అయిపోయిందండి. చూడడానికి ముళ్ళు లేని చేప పులుసులాగా ఉంది కదా. నేను మా పిల్లల్ని ప్రాంక్ చేయడానికి ఇలా చేశాను. మీరు కూడా అప్పుడప్పుడు అరటికాయతో ఫ్రై కూరలే కాదండి, ఇలా పులుసు కూడా ట్రై చేయండి. అచ్చం చేపల పులుసు లాగానే ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. నేను వీడియో కోసం చెప్పట్లేదండి, నిజంగానే ట్రై చేసి తిని చూశాను కాబట్టే చెప్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. Please subscribe to my channel.